ACI news కి స్వాగతం.
శ్రీ భగవాన్ సత్యసాయిబాబా శతజయంతి ఉత్సవాల సందర్భంగా దేవిరెడ్డి శారద చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బుధవారం నెల్లూరు పూల మార్కెట్ జేమ్స్ గార్డెన్స్లోని సివి రత్నం కన్వెన్షన్ హాల్లో బ్రాహ్మణ మరియు వైశ్య పేదలకు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. సందర్భంగా ఆర్గనైజర్ సుధాకర్ మాట్లాడుతూ శ్రీ భగవాన్ సత్యసాయిబాబా 100వ పుట్టినరోజు సందర్భంగా బ్రాహ్మణ వైశ్య పేదలకు నిత్యావసరాల సరుకులను పంపిణీ చేయడం జరిగిందన్నారు. సత్యసాయిబాబా అనుగ్రహంతో ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలని సంకల్పంతో ఈరోజు దేవిరెడ్డి రఘురామిరెడ్డి మరియు శోభ వారి సహకారంతో 200 మందికి సహాయ సహకారాలు అందించడం జరిగిందన్నారు. ప్రతి ఒక్కరూ సత్యసాయిని నమ్ముకుంటే వారి ఆశీస్సులు ఎల్లవేళలా ప్రజలపై ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో దేవిరెడ్డి శారద చారిటబుల్ ట్రస్ట్ ఇన్ఛార్జ్ అనిల్ తదితరులు పాల్గొన్నారు.
అమ్మ సాయిరామ్ అని చెప్పి తీసుకెళ్ళండి. టోకెన్ ఉంటేనమ్మా, లేకపోతే పంపించద్దు. మధ్యలో ఎవరు ప్రసాదం మధ్యలో వస్తున్నారు.
పుట్టినరోజు సందర్భంగా మహిళా దినోత్సవం జరుపుకుంటారు పుట్టపర్తిలో కూడా. స్వామివారి పుట్టినరోజు 23వ తేదీ జరగబోతుంది. ఆ సందర్భంగా 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న భగవంతుడికి ఒక చిన్న సేవా కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ఈ సేవా కార్యక్రమాన్ని నెల్లూరు టౌన్లో ఉన్న నిత్యావసరమైన ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వైశాసికి అలాగే బ్రాహ్మిన్స్కి ఫల సరుకులు అమృత కలశం అంటాం మా సత్యసాయి ఆర్గనైజేషన్ ప్రకారం దాన్ని ఆ వారికి ఇవ్వటం జరిగింది. ఇంతమంది సేవా కార్యక్రమానికి మాకు ఆర్థికంగా సపోర్ట్ ఇచ్చిన దేవిరెడ్డి బ్రదర్స్ వారు ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందులో నేను సేవకుడిగా భగవాన్ సత్యసాయిబాబా వారి భక్తుడిగా నాకు ఈ సేవ అప్పగించినందుకు నాకు చాలా సంతోషంతో వారందరినీ ఎన్నుకొని వారికి ఈ సేవా కార్యక్రమం చేయడం జరిగింది. స్వామివారి పుట్టినరోజు నవంబర్ 23 సందర్భంగా ఈ సేవా కార్యక్రమం చేయడం జరిగింది. అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమంలో సాయి భక్తులైనటువంటి నా మిత్రులు కొంతమంది అయితే దేవిరెడ్డి శారదా చారిటబుల్ ట్రస్ట్ తరఫున వారు కొందరిని పంపించడం జరిగింది. వారి ఆఫీస్ నుండి అనిల్ గారు బృందం వచ్చింది. వారందరూ మేము అందరం కలిపి ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఈ సరుకులు ఎంతమంది?
400 రూపాయలు ఫిట్ అయింది. అలాగే కొన్ని ఖర్చులు అంటే 3 lakhs మొత్తం ఈ సేవా కార్యక్రమాన్ని మాకు భగవంతుడు ఇచ్చినందుకు భగవంతుడికి మనస్ఫూర్తిగా ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయన ఆశీస్సులు, భగవాన్ సత్యసాయిబాబా వారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని సమస్త లోక సుఖినోభవంతని స్వామి చెప్తారంటే ప్రపంచం మొత్తం ఏ జీవిలో ఉన్నా ప్రతి జీవిలో నేనే ఉన్నాను భగవంతుడి రూపంలో అని వారు చెప్పడం జరిగింది. సమస్త లోక సుఖినోభవంతు.